మీరు ఆప్ ఆప్. మేము లేదా మనం హమ్ హమ్. నాకు లేదా నన్ను ముఝే ముఝే. నీకు లేదా నిన్ను తుఝే తుఝే. నాది మేరా మేరా. నీది తుమ్హారా తుమ్హారా. మీది ఆప్కా ఆప్కా. ఎవరిది కిస్కా కిస్కా. మనది హమారా హమారా. అతనిది ఉస్కా ఉస్కా. ఆమెది ఉస్కి ఉస్కి. అక్కడ ఉదర్ లేదా వహా ఉదర్ లేదా వహా. ఇక్కడ ఇదర్ లేదా యహా ఇదర్ లేదా యహా. ఎక్కడ కహా కహా. ఇటువైపు ఇస్ తరఫ్ ఇస్ తరఫ్. అటువైపు ఉస్ తరఫ్ ఉస్ తరఫ్. ఎటువైపు కిస్ తరఫ్ కిస్ తరఫ్. రా లేదా రండి ఆవో ఆయియే ఆవో ఆయియే. వెళ్ళు లేదా వెళ్ళండి జావో జాయియే జావో జాయియే. ఏమిటి క్యా క్యా. ఎందుకు క్యూ క్యూ. ఎప్పుడు కబ్ కబ్. ఎలా కైసే కైసే. ఎన్ని కిత్నే కిత్నే. ఎంత కిత్నా కిత్నా. ఏది కౌన్సా కౌన్సా. ఎవరు కౌన్ కౌన్. కావాలి చాహియే చాహియే. పని కామ్ కామ్. నీళ్ళు పానీ పానీ. త్రాగడం పీనా పీనా. చెప్పడం బోల్నా లేదా బతానా బోల్నా లేదా బతానా. ఎప్పటి నుండి కబ్సే కబ్సే. ఈరోజు ఆజ్ ఆజ్. నిన్న లేదా రేపు కల్ కల్. రోజు దిన్ దిన్. మొన్న పర్సోం పర్సోం. ప్రస్తుత కాలం ఆజ్కల్ ఆజ్కల్. పొడవు లంబా లంబా. చిన్న చోటా చోటా. పెద్ద బడా బడా. గాలి హవా హవా. ఎండ ధూప్ ధూప్. చల్లని ఠండా ఠండా. వేడి గర్మీ గర్మీ. ఇవ్వడం దేనా దేనా. తీసుకోవడం లేనా లేనా. తర్వాత బాద్మే బాద్మే.